గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ మండలోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. దీనిలో భాగంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు, హోమం నిర్వహించారు, భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. స్వామివారి ఆలయం నరసింహస్వామి నామస్మరణతో మారుమోగింది. ఆపద మొక్కలవాడ అనాథరక్షక నరసింహస్వామి గోవిందా గోవిందా అంటూ భక్తులు స్వామివారిని స్మరించుకున్నారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని తిలకించి నేత్రానంద భరితులయ్యారు.
సాఖ్యామదా సమార్యం త్వయా యుజా సహస్కృతేన సహసా సహస్వా మన్యురేవ సదేవో మన్యుర్హోదా వరుణో జాతవేదాః మన్యం విషైలతే మానుషేర్యా పాహినో మన్యాదవసారదోషాః అభీః మన్యో మన్యర్షమాణాశోదృశితో మరుత్తః దిగ్మే శివ ఆయుధా సంశిశాన అభిప్రియంత.
దురాదృశాం నిత్యపుష్టాం కర్షిణీం ఈశ్వరిం సర్వభూతానాం త్వామియోపక్వయే శ్రియం. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం కర్షిణీం ఈశ్వరిం సర్వభూతానాం త్వామియోపక్వయే శ్రియం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ముక్షీయ మామృతాత్. మృత్యుంజయ దేవతాభ్య నమః. కొబ్బరికాయ నీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణి బృహస్పతి ప్రచూత స్థానో ముంచత్వగుం వసః. ఫలోదక స్నానం సమర్పయామి. பல கோடி நூறாயிரம் பல்லாண்டு திண்டோல் மணிவண்ணா உன் சேவடி சேவிக்காப்பு அடியோ மோடும் விண்ணோடும்
திருவிண்ணை ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின் வனமார்பினில் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் சோதி வலத்துறையும் சுடராழியும் பல்லாண்டு படைபோர் பொக்குமுறங்கும் அப்பா அஞ்சதன்னியமும் பல்லாண்டு.
సింహాయ భారద్వాజ మహాయోగి మహాతాపక హరిణే తాపనీయ రహస్యార్థ పావనాయాస్తు మంగళం మంగళాశాసనపరైర్పదాచార్య పురోగమై సర్వే చ పూర్వై అనాథరక్షకావద్బాంధవ గోవింద.
నీళ్ళు తీసేసుకోండి, నీళ్ళు తీసేద్దాం. పంచామృతాలు సరే, నీళ్ళు
స్పష్టా విదధద్రూపమేతి
తత్పురుషస్య విశ్వమాజానమాగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంత దేవా
హమేదం పురుషం మహాంతం పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంత దేవ అగ్రే హిరణ్య ప్రాగారమే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతేం శ్రియం లోకే దేవదుష్టాముదార ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ ఉపైతు మాం దేవ సహ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే లోకే దేవదుష్టముదార బలాని తపసానదాంతు మయాంతరాస్య బాహ్య లక్ష్మీ ఉపైతు మాం దేవాసగా కీర్తిశ్చ మయనా సహ
క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమ సమృద్ధిం చ సర్వాం నిర్ణుత మే గృహాత్.
ఆపోతిమా సమృద్ధం చ సర్వం
గంధద్వారా అంతర్వైశ్చ నారాయణః నారాయణ ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలో నిరంజనో నిర్వకల్పో నిరఖ్యతः శుద్ధో దేవత.
నారాయణ అంతర్వైశ్య నారాయణ నారాయణ ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరఖ్యాత శుద్ధో దేవో గ్రేవ్యహరేత్రమై ప్రాత్యాః నారాయణ ఏయత్య ప్రతిష్టదో ఓమిత్యేకక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచూపం అకార ఉకార మకార ఇతి తానేకదసాం వర్తతే ధియామతి ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకాం వైకుంఠ లోకం గమిష్యతి సహితం పరం పుండరీకం విజ్ఞానం తస్మాత్ మంత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యమధుసూదనం సర్వభూతస్థమేకం అస్య ప్రాణదాపనత్యంతచ్చరతి రోచన వ్యాఖ్యాన్మై శశ్వః యత్వా కృంద పరో మన్య యదవర్త్యాః సుకల్పమగతత్వ పునస్తోంధీపయామసి వాసవి బ్రహ్మవక్షసః పితॄణాగుం సోహత్రం చక్షుర్మణః దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసోవరి సదనే సత్యనే సిదా సముద్రవతి సావిత్రి దేవీ చ ధీమహి తన్న. ఓం సహనావవతు సనౌ భునక్తు సహ వీర్యంకరవావహై. ఓం బ్రహ్మ విదాప్నోతి పరం తదేషాభ్యుక్తా సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ యో వేదనియాం గుహ. అప్పుడు కాదు, అవి తీయాలి, తీర్థం వేస్ట్ అవుతుంది, తీర్థం తీయాలి. ఇవన్నీ కాడ శుభ్రమైనాక అది తే సర్వాన్ కామాన్ సహ బ్రాహ్మణా విపచ్చిదేతి తస్మాద్వా ఏతస్మాదాత్మానః ఆకాశ సంభూతః ఆకాశద్వాయుః పక్షః అయముత్తరపక్షః అయమాత్మా ఇదం పుచ్చం ప్రతిష్ఠా తదప్పేయంతే యా కచ్చి పృథివీగం శ్రితః అతో అన్నైనైవ జీవంతి అతైన వియంత్యంతదః అన్నాగుం ఈ భూతానాం జ్యేష్ఠం తస్మాత్ సర్వాయుషం.
ఓం శుభ్రమసీతే దోరసీతే జ్యోతిః దేవాసంతోక్షన్న ఆద్యనైవేద్యం సమర్పయామి. దోషతే మధునక్తాముదోషతే మధుమర్గజాః సవవ్యదివ్యాయ జన్మనే స్వదురింద్రాయ స్వమేత్నామ్నే స్వదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధుమాభ్యాః శ్రేష్కర స్నాపయామి.
ஆயிரம் மண்டாண்ட மணிவண்ண அடியோடும் இருநாடும் ஆயிரம் பல்லாண்டு வடிவாய் மலமார்பில் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் ஜோதி வளத்தரையும் சுடராணியும் பல்லாண்டு படையோர் பக்கமரங்கும் அப்பாண்ணியம் பல்லாண்டு.
లక్ష్మీనారసింహస్వామి భగవానికి, లక్ష్మీనారసింహస్వామి భగవానికి గోవిందా. నారాయణాయ ఓం నమో భగవతే దీప్తైజ్వాళాయ సర్వదిక్షోభణహరాయ హూం పట్ బ్రహ్మణే పరంజ్యోతిరే స్వాహా.
సుదర్శనాయ ఇదం నమః.
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ స్వాహా.
రాజాయ ఇదం నమః.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.